హాయ్ అండి, ఇవి మామిడికాయలతోటి నేను నిల్వ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. తీపురుగా అంటారు కదా, ఆ పచ్చడి ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఇవి 2 కేజీల మామిడికాయలండి. 2 కేజీల మామిడికాయలకి కేజీన్నర 2 కేజీల బెల్లం పడుతుందండి. నేనైతే 2 కేజీలు వేసుకుంటున్నాను. మాకేంటంటే ఎక్కువగా స్వీట్గా ఉండాలి, ఏమాత్రం పులుపు ఉంటే మాకు నచ్చదు. మీకు పులుపు లైట్గా తగిలినా పర్వాలేదంటే మీరు కేజీన్నర బెల్లం వేసుకోండి. నేను 2 కేజీలకి 2 కేజీల బెల్లం వేస్తున్నాను. ఈ మామిడికాయలన్నీ ముందుగా మనం తడిగొడ్డెట్టి చక్కగా నీట్గా తుడిచేసుకున్నానండి, జీడి లేట్ లేకుండా. ఇప్పుడు ఇవి మనం పేలర్తో తొక్క తీసేసుకుందామండి.
ఇదిగోండి, మొత్తము గీచేసాను. మీకు టెంకతో ఇష్టమైతే టెంకతో కట్ చేసుకోండి, లేదంటే సైడ్ స్లైసెస్ లాగా మనం కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసి ఇది మనకి ఇష్టమైన సైజులో ముక్కలు మనం కట్ చేసుకుందామండి. ఇదిగోండి, నేనైతే మొత్తం గీసాను, ఇప్పుడు కట్ చేస్తున్నాను. మీరు టెంకతో కట్ చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది, లోపల పురుగు ఇవి ఉంటాయి. పురుగు తీసుకొని క్లీన్ చేసుకోవాలి టెంకతో కట్ చేసినట్టయితే. ఇలా అయితే కట్ చేసామనుకోండి, మరి పురుగు సంబంధం మనకేముండదు, చక్కగా నీట్గా వచ్చేస్తాయి ముక్కలు. మనం ఇలా అయితే తినడానికి కూడా సదుపాయంగా ఉంటుంది ట్యాంకు లేనప్పుడు.
ఇదిగోండి, నేను మొత్తం ముక్కలు కట్ చేసేసుకున్నాను. మనకి సైజు మీకు ఎంత సైజు ఇష్టమైతే అంత సైజులో కట్ చేసుకోవాలి. మరి లావు పెద్దవైతే మనకి ముక్క కొరుక్కు తినవలసి వస్తుంది. ఇదైతే మనకి ఎండినప్పటికీ కరెక్ట్ సైజులోకి వస్తుంది, అందుకు నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. మీ చాయిస్, మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి, సైజు అయితే మీ ఇష్టం. ఇదిగోండి, నేను మొత్తం ఒక డబ్బాలోకి వేస్తున్నాను. ఇదిగోండి, మొత్తం నేను ఒక డబ్బాలోకి వేసుకున్నాను. కొద్దిగా పెద్ద సైజే మనం పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం కుదపడానికి మగ్గు వచ్చేటప్పటికి సరిపోవాలి కదా, మళ్ళీ వడపోయడానికి కూడా ఇందులో మనం ఎండలో పెట్టము, అందుకని నేను ఈ సైజులో పెట్టుకున్నాను. ఇదిగోండి, బెల్లం 2 కేజీలు మొత్తం ముక్కలు కట్ చేసేసుకున్నాను నేను. మీకు 2 కేజీలు వేస్తానన్నాను కదా, మీకు 2 కేజీలు నేను ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోపు మనం ఈ బెల్లం యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, నేను మొత్తం బెల్లం వేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్పూన్ పసుపు అండి, కలర్ కోసం మనం పసుపు వేసుకుంటున్నాం. చిన్న స్పూన్ అండి, చూసారా, ఇగో చిన్న స్పూను. దీనికి కారం ఎక్కువ పట్టదండి, స్వీట్ కాబట్టి. నేను 2 కేజీల మామిడికాయలు కదా, అందుకు నేను ఒక 2 స్పూన్లాగా కారం వేస్తున్నానండి. మాది కారం తక్కువగా ఉండడం వల్ల నేను 2 స్పూన్లు వేస్తున్నాను, లేదంటే ఒక చెంచాన్నర సరిపోతుంది మీకు కారం. సాల్ట్ కూడా ఇగోండి, నేను ఐస్ క్రీమ్ స్పూన్ అండి, దీంతో 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇగోండి, నిండుగా 2 స్పూన్స్ వేస్తున్నాను అండి. నేను ఇది ఆవు పిండి అండి. ఆవాలు కొద్దిగా ఎండలో పెట్టేసుకొని మనం మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఇదేంటంటే మనకి ఇందులో వేస్తే చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. నేను ఒక 3 స్పూన్లు వేస్తున్నానండి.
ఇది మొత్తం ఇప్పుడు మనం ఇలాగ కుదిలించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు గంట పెడితే ఇది కదలదు. దీంతో మనం కుదిలించుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి చూసారా, నేను మొత్తం కలిపిసుకున్నాను. ఇదేంటంటే ఒక్క రవ్వ అయితే కానీ మనకి కలదండి ఫుల్గా. ఇది మనకి కొద్దిగా ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే వాటర్ దిగుతుందండి. బెల్లం కరుగుతుంది కదా, ఈ మామిడికాయ రసము బెల్లము కరిగి వాటర్ వస్తుంది. అప్పుడు మనం గంటి పెట్టి కలుపుకోవాలండి. ప్రస్తుతానికైతే ఇలా కుదిపేసి మనం మూత పెట్టేసి ఉంచేద్దామండి.
చూసారా, మనం తెల్లవారి ముక్కలతోటి ఉంచాం కదా. ఇప్పుడు చూసారా, ఒక పూట అయ్యేటప్పటికి చక్కగా ఎలా మగ్గదిగిపోయిందో. ఇంకా బెల్లం కరగవలసింది ఉన్నది. మనము రేపు తెల్లారిసరికి మిగతాది బెల్లం కరిగిపోతుంది మనకి. ఎప్పుడైనా సరే కర్రదుంటే పెట్టుకుంటే ఊరగాయలోకి ఊరగాయ పాడవకుండా ఉంటుందండి. ఇలా ఉంచండి. రేపు తెల్లవారి మళ్ళీ చూద్దాం, ఇంకా మరికొద్దిగా మగ్గు వస్తుంది. ఆ మిగతా బెల్లం కూడా కరగాలి కదా.
సరే, ఫుల్గా ముక్కలన్నీ కరిగిపోయాయి. బెల్లం ముక్కలు మరేం లేవు, ఫుల్గా వాటర్ చేరిపోయింది ఇప్పుడు ముక్కలకి. ఇప్పుడు మనం కొద్దిగా టేస్ట్ చూసుకుంటే ఉప్పు కారం ఏమైనా చాలదు అనుకుంటే ఇప్పుడు వేసుకోవచ్చు. తీపి అయితే సరిపోతుంది. నేను వేసిన కొల నాకు సరిపోయింది, టేస్ట్ చూసాను నేను, సరిపోయింది. ఇప్పుడు మనం ఇది ఎండలో పెట్టుకోవాలి, ఇసుక తీసుకోవాలండి. మనం ఏంటంటే ఇలాగ జాలి గంటతోటి ముక్కలన్నీ ముందు తీసేయాలండి వేరేగా బేషన్లోకి. మనం ఏదైతే ఎండలో పెడతామనుకుంటున్నామో దాంట్లోకి ఇలా ముక్కలన్నీ సపరేట్ చేసేసి అప్పుడు లాస్ట్లో మగ్గు వంపుకోవాలండి.
ఇప్పుడు చూసారా, ముక్కలన్నీ సపరేట్ చేసేసాను. ఇప్పుడు మగ్గు తేలించి వంపుకోవాలండి. అడుక్కి మనకి ఇసుక రాళ్ళు ఏముంటే అవన్నీ ఉండిపోతాయండి.
ఇంకోటి చూసారా, ఇసుక రాళ్ళు ఎన్ని వచ్చాయో అడుక్కి బెల్లంలో ఉంటాయండి. అవన్నీ ఇలాగ అడుక్కి చేరిపోతాయి. అందుకే మనం సపరేట్గా ఇలాగ వంపుకోవాలండి. ఇది మనం ఎండలోన ఒక 10 డేస్ ఇలాగ మనం ఎండలో పెట్టుకోవాలండి. మరి గంట కూడా అవసరం లేదు. ఎండలో పెట్టేటప్పుడు కరెక్ట్గా జాలి పెట్టేసి మనం ఎండలో పెట్టుకోవాలండి. ఒక 10 డేస్ అయిన తర్వాత మరి పాకం పెట్టవలసిన అవసరం లేదండి. 10 డేస్ అయితే ఇప్పుడు పలుచగా ఉంది కదా జ్యూసు, అది చిక్కగా తయారవుతుందండి. మీకు ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారా, 10 డేస్ అయ్యేటప్పటికి ఎంత చిక్కగా వచ్చిందో పాకం చూసారా. మనం పాకం పెట్టినట్టే వచ్చింది ఇది. ఇది నేను ముందుగా చేసుకున్నదండి. ఇప్పుడు అది ఎండలో పెడుతున్నాను. అది 10 డేస్ అయ్యాక మీకు ఇలానే వస్తుంది. మీకు ఇంకా చికెన్ కావాలంటే ఇంకా మరొక 2 డేస్ 5 డేస్ ఉంచేసుకుంటే ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుందండి. నేనైతే ఇలా ఉంచేసుకున్నాను, నాకు ఇలా చాలు. ఇంకా చికెన్ కావాలంటే పెట్టుకోవాలి. ఇది మనకి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. ఏమాత్రం బూజు పట్టడం కానీ ఏమీ ఉండదు. చూసారా చక్కగా ఎంత చక్కగా ఉందో ముక్క అంతను మనకి ఇలా ఉంటే బాగుంటుంది. ఇది కరెక్ట్గా 1 ఇయర్ ఏంటి 2 ఇయర్స్ అయినా ఏమి చెక్కు చెదరదండి మనకి ఎండలో పెట్టింది కాబట్టి. అందుకు మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.